Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు మరియు మంజీరా నదిలో వచ్చిన భారీ ప్రవాహం కారణంగా నాగిరెడ్డిపేట మండలంలోని చిన్నూర్, బంజారతాండా గ్రామంలో రైతుల పంట పొలాలు పూర్తిగా నీట మునిగిన ఘటనపై స్థానిక ఎమ్మెల్యే శ్రీ మదన్ మోహన్ గారు తక్షణమే స్పందించారు.
ఎమ్మెల్యే సార్తో మాట్లాడి అందరం మాట్లాడినాం. ఇప్పుడు మొన్న ఇచ్చేపటికి ఆ నుంచి ఇటు దాకా వచ్చినాయి ఇప్పుడు నీళ్ళు. మనం మన గేట్లు వేసిన ఆడికి వెళ్ళి ఇటు దాకా వచ్చినాయి. ఇప్పుడు ఆ పెద్ద సార్తో కూడా మాట, ఏఎన్సీ సార్తో మాట్లాడితే పెంచుతారు. ఇంకా ఇంకా గేట్లు వదులుతున్నారు. గేట్లు వదిలిపెడితే ఇంకో అర్ధ గంట గంటలు వదిలేస్తారు. ఆరు రోజులు అయిందా? నాలుగు రోజులు అయిందా? నాలుగు రోజులు.
అంటే కొన్ని ఆరు రోజులు అవుతుంది సార్, కొన్ని ముందే మునిగినాయి. మా అయితే అక్కడ ఉంటే అవి ముందే మునిగినాయి.
మునిగి ఆరు రోజులు అవుతుంది.
కొన్ని డౌన్లు ఉన్నాయి,
కొన్ని
చేతికి రాకుండా అయిపోతుంది.
ఇప్పుడు ఏంటంటే ఇంత ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళట ముప్పై ఏళ్ళ తర్వాత నిజాం సాగర్ ప్రాజెక్ట్ చరిత్రలో ఫ్లడ్ గేట్లు ఓపెన్ ముప్పై ఏళ్ళ తర్వాత ఓపెన్ అయింది. ముప్పై ఏళ్ళ తర్వాత ఇంత వాన ఎప్పుడు లేదట. అక్కడ పైనకెళ్ళి సింగూరుకెళ్ళి ఏమవుతుందంటే వరద అడిగి విపరీతంగా వచ్చే వరకు మనకి ప్రాబ్లం అవుతుంది. నేను సండే రాత్రి పన్నెండున్నర నుంచి ఒకటి గంటల వరకు మేల్కొండి కంటిన్యూస్ మాట్లాడి అప్పుడు గేట్లు ఓపెన్ చేపిస్తే ఇది తగ్గింది ఇది తగ్గింది. నేను రెండు రోజుల నుంచి నిద్ర కూడా పోతున్నాను, ఇదే పని ఉన్నా. వాళ్ళ ఆడికెళ్ళి ఏమవుతుందంటే బాగా పెరుగుతుంది ఆడ. మనం ఫస్ట్ యాభై వేలు అన్నారు, అరవై వేలకు వచ్చింది, డెబ్బై వేలకు వచ్చింది, లక్ష లక్ష యాభై వేలకు పోయింది. లక్ష యాభై వేలు కూడా అంటే నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఫస్ట్ టైం అట లక్ష యాభై వేలు వచ్చింది. ఎప్పుడైనా వస్తే అరవై వేలు మాక్సిమం అట వానం కొడితే విపరీతంగా కొట్టినాయి. మాట్లాడినా ఇంకా ఓపెన్ చేస్తారు, అన్ని గేట్లు ఓపెన్ చేస్తారు, తగ్గుతుంది.
సార్ నమస్తే.
నమస్కారం. నమస్కారం ఈఎన్సీ గారు. ఇప్పుడు నా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ నేను నాగిరెడ్డిపేట, ఇది బ్యాక్ వాటర్స్ నిజాం సాగర్ది మొత్తం అంతా ఫ్లడ్డింగ్ అయిపోయి ఒక fifteen hundred two thousand acres మొత్తం ఫ్లడ్ అయిపోయింది, ఇది రైస్ ప్యాడీ అంతా. అయితే ఇప్పుడు సి కామారెడ్డి సీఈతో మాట్లాడాను, మన ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడితే త్రీ డేస్ నుంచి వదిలేసిండ్రు. ఇక్కడ మాకు డిఈను మన ఆర్డీఓ గారు అందరం ఉన్నాము. అయితే కొద్దిగా సింగూరు నుంచి హెవీ ఫ్లడ్డింగ్ తోని మొత్తం ఈ పద్నాలుగు గ్రామాలు ఇంపాక్ట్ అవుతున్నాయి మొత్తం టోటల్. ఒకసారి సింగూరుతో మీరు ఒకసారి మాట్లాడి ఇక్కడ కూడా జర అవుట్ ఫ్లో చేస్తే కానీ ఇవన్నీ రికవర్ కావాలి ప్యాడీ ఫీల్డ్స్. మీరు ఒకసారి మాట్లాడండి. Thank you. Thank you.
అయిందన్నా? అందుకని ఇట్లా నుంచి వీడియో తీసుకుంటున్నాను.
తీసుకో.
మాట్లాడినాం కదా నిజాం సాగర్ మళ్ళొకసారి సార్ వన్ లాక్ పెంచుతా అన్నాడు కదా, మళ్ళొకసారి ఆయన సల్మాన్తో మాట్లాడి పెంచి రాలేదా?
ఓకే
వన్ లాక్ పోయిందంటే మనం మనకి ఇబ్బంది
వన్ లాక్ పోతే కొంచెం ఎఫెక్ట్ పడుతుంది సార్, అది క్లియర్ అవుతుంది.
దానికంటే కొంచెం స్లో చేయాలి.
కాదు. ఆయన ఏజ్ కూడా చెప్పా కదా నేను
కొంచెం సింగూరు కూడా స్లో చేసేస్తే బెటర్ సార్.
చేస్తారు.
తగ్గింది సార్, బాగానే తగ్గింది. కానీ
అలా చేస్తారు. ఏ మస్తు ఉండిపోతుంది.
ఉండాలి తక్కువ సార్ అది.
మనం ఫోన్ చేయకపోతే బాగా
రోడ్ జామ్ అవుతుండే సార్ మీరు చెప్పకపోయింటే హండ్రెడ్ పర్సెంట్ అది.
చెప్పుడు కాదు, ప్రెషర్ పెడుతూనే ఉన్నారు.
అంతే ఇక. ఉమ్. లేకపోతే కష్టం అవుతుండే సార్ వాస్తవం.
చెప్తున్నారు కానీ సార్, పొద్దున అడిగితే వన్ ల్యాక్ అన్నారు.
పెడుతున్నారు, మనం
కానీ ఇప్పుడు మాట్లాడితే మళ్ళీ సార్
నేను ఊరికి గారు కూడా అన్న కదా సార్, నార్మల్ అన్న కదా.
మళ్ళీ వన్
అది నిజంగా ఎగ్జిక్యూట్ అవుతుందా జస్ట్ మనకు ఆ
లేదు, వాళ్ళు పెడతారు సార్, నేను మాట్లాడతా సార్ ఇప్పుడే, మా చాలా మంది మాట్లాడతారు.
ఇప్పుడు సల్మాన్ చేసుకోండి ఒకసారి.
చేసి చేస్తారా సార్? సార్ మాట్లాడతారు.
ఈ గారు నేను
చెప్పారు సార్ సిరి గారు వన్ ల్యాక్ చూస్తున్నాము.
చేస్తున్నారు కదా, అదే ఇప్పుడే అక్కడ చీనూరు దగ్గర విజిట్ చేసినప్పుడు మీరు చెప్పారు కదా, సి గారికి ఫోన్ చేసినాను. ఈఎన్సీ గారు కూడా మాట్లాడినాను. ఈఎన్సీ గారు కూడా ఏంటంటే అక్కడ మన సింగూరు నుంచి కూడా తగ్గించమని చెప్పినాను. ఇప్పుడు వన్ లాక్ చెప్పిండా మీకు సీఏ గారు చేయమని? వన్ లాక్
చెప్పారు, స్టార్ట్ చేసేస్తున్నారు సార్.
వన్ లాక్ చేసేస్తారు కదా. ఓకే ఓకే,
సింగూరు నుంచి సిక్స్టీ థౌసండ్ వస్తుంది.
అవును
సో దీని ఎఫెక్ట్ మొత్తం సింగూరు నుంచి more than thirty thousand release చేయించుకోవచ్చు సార్. లేకపోతే నిజాం సాగర్ లో టెన్ టీఎంసీ ఉన్నా ఇనండేషన్ అవుతుంది.
అదే ఇప్పుడు మరి కొద్దిగా ఫ్లో ఎక్కువ పెడతా కానీ ఇవన్నీ రికవర్ కావాలి, లేకపోతే అన్ని పోతాయి, మొత్తం పొలాలన్నీ పోతాయి.
ఈ ఫ్లో ఇక్కడ ఎక్కువ పెడుతూ సెమీ సింగూరు కూడా తగ్గించాలి, రెండు చేయాలి.
నేను సింగూరు వాళ్ళతో మాట్లాడతాను, అక్కడ వాళ్ళతోని, అక్కడ సీఈతో మాట్లాడతాను. మీరు నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడతాను, ఇరిగేషన్ మినిస్టర్ గారితో చెప్తాను.
శ్రీనివాస్ గారికి చెప్పొచ్చు.
ఇక్కడ సింగూరు డియా
లేదు సార్, మనసి మనసి సార్, మనసి కామన్ మనసి గారు
మన సి గారు చెప్తాను నేను నేను కామెడీ సీకి చెప్తాను. అక్కడ సింగూరు దానికి మన మినిస్టర్ గారితోనే నేను ఫోన్ చేసి మాట్లాడతాను.
చేయించాం.
నేను ఇక్కడ మన చీనూరు సైట్ మీద ఉన్నాము, ఆర్డీఓ గారు మన డిఈ అందరూ, మన నాయకులు అందరూ ఉన్నాము. ఈ విజిట్ చేస్తున్నాము. ఇది ఇంత ఫీల్డ్ మొత్తము స్మాష్ అయింది కదా. ఇప్పుడు ఎట్లా ఉంది అవుట్ ఫ్లో మనకి ఇంకా? ఎందుకంటే ఇప్పటికి ఫోర్ డేస్ అయిపోయింది కదా, ఇక్కడికి వెళ్ళి మొత్తం ఫ్లడ్డింగ్ అయిపోయింది.
అవును సార్, అంటే ఈక్వల్ పెట్టారు పొద్దున్న.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ సరే సార్, ఎమ్మెల్యే గారు మాట్లాడతారా?
సత్యమాల అడిగితే కూడా ఏసీ దగ్గర పోయి వచ్చిన ఇరవై వేలు
ఒక్క నిమిషం.
ఒక ఇరవై వేలు ఎక్కువ పెట్టమని అన్నాను కానీ వాళ్ళు కోఆపరేట్ చేయట్లేదు సార్. తమరు ఒక మాట చెప్పండి, సరిపోతుంది సార్. ఇరవై ఎక్కువ పెడితే సెట్ అయిపోతుంది సార్.
ఓకే ఓకే, ఎవరికి చెప్పాలి? సీకి చెప్పాలా? సీకి చెప్పాలి, చెప్తాను చెప్తాను, ఫోన్ చేస్తాను.
శ్రీకార్ చెప్పండి sir. Okay okay sir, thank you.
నేను పొద్దున మాట్లాడితే వన్ ల్యాక్ ఇంక్రీజ్ చేసినాం అని చెప్పారు.
ఈ గారు మన ఎమ్మెల్యే సారు లైన్లో ఉన్నారు, మాట్లాడు.
సల్మాన్ గారు
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఇది సైట్ మీద ఉన్నాము అందరం, ఇక్కడ ఆర్డీఓ అందరం, డి అందరం ఉన్నాము, నాయకులు అందరం ఉన్నాము. ఇక్కడ అంది డ్యామేజ్ అయిన ఫీల్డ్కి వచ్చినాము. అవుట్ ఫ్లో ఎక్కువ పెడితే కానీ ఇంకా రికవర్ అయ్యే పరిస్థితి కనిపిస్తలేదు కదా.
ఒక ట్వంటీ థౌజండ్.
యాక్చువల్గా మనకు నామ్స్ అయితే fourteen point four sixteen point three T M C sir August month లో. ఆగస్ట్ రోజు Nizam Sagar dam capacity sixteen point three పెట్టారు సార్. కానీ సి గారు కొద్దిగా తక్కువ పెట్టిందంటే ఇప్పుడు fifteen point three fifty five five maintain చేస్తున్నారు సార్. ఇంకా తక్కువ కావాలంటే సి గారితో మాట్లాడాలి సార్.
నేను సీగారికి చెప్తాను, ఎందుకంటే ఇంకా ఇంకా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఘోరం. ఇంకా ఇంకా పోతలేదు వాటర్. ఇక్కడే ఉన్నాం, సైడ్ మీదనే ఉన్నాం మేము. ఎందుకంటే ఇంకా అన్ని ఇంకా ఫ్లడ్డింగే ఉన్నది. కొద్దిగా జరిగింది కానీ ఒక ఫీట్ తగ్గినట్టుంది, కానీ ఒక ఫీట్ తగ్గింది.
కొంచెం తగ్గింది సార్, స్పీడ్ తగ్గింది, స్పీడ్ తగ్గింది సార్.
సింగూరు నుంచి మూడు టీఎంసీ వస్తుంది కదా సార్, వస్తున్నప్పుడు
సింగూరు నుంచి టీఎంసీ వల్ల మనకి ఇబ్బంది అవుతుంది ధర్మరావు.
మూడు ఉన్నాయి కాబట్టి తగ్గించిన ఇష్యూ లేదు.
యాక్చువల్లీ నిజాం సాగర్ లో నైన్ టీఎంసీ ఉన్న రోజు కూడా నేను చెప్పాను సార్.
చెప్పిన.
వాళ్ళు మన ఎన్ఆర్ రెడ్డి ఫోన్ చేశారు.